వైద్యుల దినోత్సవం సందర్భంగా 72వ వార్డు సమతానగర్లోని రోటరీ గాజువాక సమత ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా క్లబ్ అధ్యక్షుడు సిరట్ల వాసు, రోటరీ హోమియో క్లినిక్ చైర్మన్ విక్టర్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రక్తదానం నేటి అవసరం అన్నది ప్రతి ఒక్కరికి తెలిసేలా చైతన్య కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆపదలో ఉన్నవారికి రక్తదానం ద్వారా పునర్జన్మ ఇచ్చినట్లు అవుతుందని చెప్పారు. క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, వాటిని స్ఫూర్తిగా తీసుకొని గాజువాక ప్రాంతంలో సేవలు అందించినట్లు తెలిపారు. రోటరీ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన శిబిరంలో బ్లడ్ సెంటర్ డాక్టర్ దీప్తి, డాక్టర్ జ్యోత్స్న వారి సిబ్బంది రక్తదాతల నుంచి రక్తాన్ని సేకరించి శిబిరంలో 65 మంది రక్తదానం చేసినట్లు వాసు తెలిపారు. రోటరీ సభ్యులు, మాజీ అధ్యక్షుడు నక్కా లక్ష్మణరావు, బొర్రా హేమంతరావు, జాన్ డీన్, గౌరీ, సత్యవాణి, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
గాజువాక సమత రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంప్ జరుగుతుందండి. ఇక్కడ ఇప్పటికి సుమారు 42 మంది మార్నింగ్ నుంచి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ రోజు ఏంటంటే ప్రత్యేకించి డాక్టర్స్ డే సందర్భంగా ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ జరుగుతున్నాయి. అన్ని అన్ని చోట్ల కూడా ఆల్మోస్ట్ మన ఆంధ్రప్రదేశ్ ఆ మూల నుంచి ఇటు పక్క ఇచ్చాపురం వరకు బ్లడ్ క్యాంప్స్ జరుగుతున్నాయి. సో దీనికి ఈ క్లబ్కి నేను ప్రెసిడెంట్గా ఈ రోజు నుంచే ఛార్జ్ తీసుకోవడం కూడా జరిగింది. సో ఈ విధంగా కార్యక్రమం, సేవా కార్యక్రమాలు అనేది రోటరీ అంటే సేవ. సో మొదటి కార్యక్రమమే బ్లడ్ డొనేషన్తో చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఈరోజు chairman, rotary homeo clinic chairman Victor రాజు గారు, అలాగే బ్లడ్ సెంటర్ చైర్మన్ జిఎస్ రాజు గారు, అలాగే మనకి డి జాన్ డీన్ గారు, పాస్ట్ ప్రెసిడెంట్ జాన్ డీన్ గారు, అలాగే రోటరీ సభ్యులు అందరూ కూడా చాలా మంది వచ్చి ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అలాగే మేమందరం కూడా రోటరీ సభ్యులు కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది ఈరోజు.